ప్రార్థనా జీ తగ్గింపు జీవితం కలిగినది, పరిశుద్ధమైన జీవితం కలిగినది, ప్రార్థన పరురాలు. తర్వాత ఒకటి ముప్పై ఎనిమిది చూడండి, లూకా ఒకటి ముప్పై ఎనిమిది. అందుకు మరియా, ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఇక్కడ దేవుని మాట ఒకటి వస్తే వెంటనే ఇదిగో ప్రభుదాసురాలు నీ మాట చొప్పున అంటే విధేయత చూపించింది. అమ్మ ఎన్ని మాటలు వింటాం మనము వాక్యాలు, ఎప్పుడన్నా మారేమా? టైంకి రమ్మని చెప్పారా ఎప్పుడన్నా? మమ్మల్ని ఎనిమిది గంటలకని రమ్మని చెప్పారు, మేము కరెక్ట్గా ఎనిమిది గంటలకి ఇక్కడ దిగాం. ఎవరూ లేరు స్టేజ్ మీద, అయ్యగారు వాళ్ళు, స్త్రీల సమాజం పెద్దలు తప్పితే ఎవరు లేరు. అమ్మా ఇదేంటి అయిపోయిందా, మేము లేటుగా వచ్చామా అని అనుకున్నాం. మమ్మల్ని అక్కడ తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టారు, వస్తారండి అని అన్నారు. మెల్లమెల్లగా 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 దేవుని సన్నిధి అంటే అంటే మీకు తెల్లారిన దాకా ఆల్ నైట్ ప్రేయర్ అనుకుంటా, ఆల్ నైట్ క్రిస్మస్ తెల్లారిన దాకా చేసుకుంటారు, మంచిదే, ఓకేనా? సమయానికి రాగలుగుతున్నామా మందిరానికి? సమయానికి విధేయత, దేవునికి ఇవ్వవలసింది మనం ఇస్తున్నామా? ప్రేమించమన్నారు. ఇక్కడ ఎంతమందిని అసలు నాకు పక్కన వాళ్ళతో అసలు ఏ విభేదం లేదన్న వాళ్ళు చేయిపైకెత్తండి, ఒక్క చేయి కూడా లేగల. అంటే ఏంటి, అందరికీ అందరితో కదా. ఏది ఆజ్ఞ? విధేయత చూపించడం, దేవుని మాటకు లోబడతాం. మరి అంది, నేను పురుషుని ఎరిగిన దాన్ని ఎట్లా అంటే, అమ్మ పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది కదా, అప్పుడు నీలో నుంచి వచ్చేవాడు గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడతాడనంటే, ఇదిగో ప్రభుదాసురాలని నీ మాట చొప్పున నాకు జర వెంటనే లోబడి. అమ్మ అప్పటి రోజుల్లో ఎలా ఉండదో తెలుసా, పెళ్ళి కాక మునిపే పెళ్ళి కాక మునిపే గర్భవతులైతే ప్రదానం చేయబడిన తర్వాత కూడా వాళ్ళనంట రాళ్లతో కొట్టి చంపేవాళ్ళు. ఏం చేసేవాళ్ళు? ఇప్పుడు ఈమె గర్భం ధరిస్తే అందరూ ఏమనుకుంటారు, గాలి ముఖం ఉంది, ఎవరితో తిరిగిందో అంటారా అనరా? అంటారు కదండి. దేవుని కోసం అవమానాన్ని భరించడానికి ఇష్టపడింది ఎవరు? ఎవరు? ఈరోజు మందిరంలో చిన్న అవమానం జరిగితే, చిన్న అవమానం కలిగితే నువ్వు భరించగలుగుతున్నావా? నిన్నొకటంటే పది మాటలు అంటలా అంటున్నావా లేదా? అవునా కదా? పాత రోజుల్లో ఇట్లా పంపుల దగ్గర దెబ్బలాడుకు, ఇప్పుడు పంపులు ఇక్కడ లేవు కానీ అందరి ఇళ్లలో పంపులు ఉన్నాయి. పాత రోజుల్లో అలా ఉండే కాదంట. ఓ రోజు ఒక విశ్వాసి ఒక అన్య అవిశ్వాసతో దేవుని ఎరగనాలతో దెబ్బలాడుకుంటున్నారంట. అదే సమయంలో వాళ్ళ పాస్టర్ గారు అటు నుంచి వెళ్తున్నారంట. అమ్మ పంపుల దగ్గర నీళ్లు గొడవలు తెలుసా? ఈ రోజుల్లో వాళ్ళకి తెలియదు. పాత రోజుల్లో వాళ్ళైతే ఒకే పంపు ఉండేది ఊరు మొత్తానికి, అక్కడ రాళ్ళ కొట్టుకోవటమే, జుట్లు పట్టుకొని పీక్కొని కొట్టుకోవటమే కదా. అలా వెళ్తుంటే పాస్టర్ గారిని చూస్తే నువ్వు హల్లెలూయా, నువ్వు హల్లెలూయా, నువ్వు చేస్తావు అని చెప్తుందంట. అంటే పాస్టర్ గారిని చూడంగానే ఏమైపోయింది మాట? ఎక్కడ యథార్థత, ఎక్కడ యథార్థమైన భక్తి?
దేవుని మాటకి నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమంటే ప్రేమించాలి, క్షమించమంటే ఏం చేయాలండి? క్షమించకపోతే మనం ఎంత భక్తి జీవితం, ఎన్ని క్రిస్మస్లు చేసినా వ్యర్థమే. అందుకనే నేను రావటంతోనే మీరు క్రిస్మస్ని ఆచరిస్తున్నారా అనుభవిస్తున్నారా అన్నాను. అనుభవించే వాళ్ళు ప్రేమిస్తారు, అనుభవించే వాళ్ళు క్షమిస్తారు, అనుభవించే వాళ్ళు అందరితో సమాధాన పడతారు. అసలు యేసు ప్రభు వారు ఈ లోకానికి గల రావటానికి గల కారణం ఏంటో తెలుసా? ఒకటి, ఆయన పుట్టుక రక్షణార్థమైన పుట్టుక, ప్రతి మానవునికి కూడా రక్షించడానికి. ఎందుకంటే పాపము ద్వారా, పాపం వలన వచ్చు జీతము మరణం, అది నరకం. దాని నుంచి తప్పించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు, రక్షణార్థమైన పుట్టుక. రెండవది ప్రవచనాల నెరవేర్పు పుట్టుక. ఆయన రావటం ద్వారా ప్రవచనాలు ఎప్పుడైతే చెప్పారో, వాళ్ళందరూ చెప్పారు కదండి, మీకా గారు ప్రవచనం, యెషయా గారు ప్రవచించారు, మోషే గారు, ఇవన్నీ నెరవేర్చడం కోసం. మూడవది ఆయన పుట్టుక సమాధానార్థమైన పుట్టుక. దేవుడితో సమాధానం తెగిపోయింది ఏదైనా తోటలో, దాన్ని కలపటం కోసం మానవునికి దేవునికి. మళ్ళా చిన్నప్పుడు మేము ఈ ఆట ఆడుకునేవాళ్ళం. అరే మీరు స్కూల్లో ఆడతారా పండా పచ్చి? ఆడారు ఎప్పుడన్నా? తెలుసా ఇది పండు పచ్చి? ఎంతమందికి తెలుసు ఇది? మాట్లాడితే పండు, మాట్లాడకపోతే పచ్చి. పండు పచ్చి అని అడుగుతాం కదా, స్కూల్లో పిల్లలు ఆడతారు, పెద్దోళ్ళు కాదులే కానీ. పండు పచ్చి ఆడతాం. అంటే పచ్చి అంటే ఏంటి? నీతో నీకు నాకు ఫ్రెండ్షిప్ కథం. దేవునితో తెగిపోయిన ఆ సంబంధం, ఆ ఫ్రెండ్షిప్ని దేవుడు మళ్ళా కలపడానికి, దేవునితో మానవుని సమాధానపరచడానికి ఆయన ఈ లోకానికి నరావతారికి వచ్చాడు. రక్షణార్థమైన పుట్టుక, ప్రవచనాల నెరవేర్పు పుట్టుక, మూడోది సమానార్థ సమాధానార్థమైనటువంటి పుట్టుక. ఆయన ఈ లోకానికి అందునిమిత్తము వచ్చారు. ఆయన విధేయుడిగా వచ్చాడు. యేసుప్రభు వారు లోబడ్డాడా? మరియమ్మ లోబడిందా లేదా? ఆమెకి అవమానాలు కలుగుతాయి, రాళ్లతో కొడతారు, చంపుతారు అని చెప్పినా సరే దేవుని కోసం నేను అవమానాన్ని భరిస్తాను. అమ్మ గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరన్నా నిన్ను హేళన చేస్తున్నారేమో, ఎవరన్నా నిన్ను తక్కువగా చూస్తున్నారేమో, నిన్ను సిగ్గుపరుస్తున్నారేమో, గుర్తుపెట్టుకోండి. ఏం గుర్తుపెట్టుకోవాలి? ఎవరు హేళన చేసినా, ఎవరు ఏమనుకున్నా కూడా మన ప్రభు మనల్ని ఏం చేయడు? హేళన చేయడు, తక్కువగా చూడడు. కాబట్టి ఎందుకంటే ద్వేషాలు? అందరితో మనం ఎలా ఉండాలి? పలకనోళ్ళు అప్పుడు దాకా ఎడమొహం పెడమొహంగా ఉన్నవాళ్ళు ఒక్కసారి ఎప్పుడన్నా మాట్లాడితే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది చెప్పండి? సంతోషంగా ఉండదా? ఎంత బాగుంటుంది, ఏ సారీనే, ఏ సారీనే, ఏ సారీ అని చెప్పుకుంటే ఎంత బాగుంటుంది. కలిసిపోతే ఎంత బాగుంటుంది. కలిసి ఉంటే అబ్బాబ్బాబ్బాబ్బా, ఇవన్నీ మనకు బాగా తెలుసు. కానీ కలము, అసలు కలము. అత్త కోడలకి గొడవలు, తోడు కోడలకి గొడవలు, ఇంట్లో అక్క చెల్లెలకి గొడవలు, మామాలులకి గొడవలు, భార్య భర్తలకి గొడవలు, తల్లిదండ్రులకి పిల్లలకి గొడవలు, అంతేనా?
దేవుడు సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ఈమె దేవుని మాటకి లోబడి అవమానం కలుగుతుందన్న రాళ్ళేసి కొడతారు, చంపుతాను, దేవుడి కోసం నేను అవమానాలన్నీ భరిస్తాను అని చెప్పి దేవుని మాటకి విధేయత చూపించింది. లోబడే స్త్రీగా ఉంది. ఎన్ని చెప్పాను చెప్పండి? ఒకటి తగ్గింపు స్వభావం కలిగింది, రెండోది పరిశుద్ధమైన జీవితం కలిగింది, మూడోది ప్రార్థనా జీవితం కలిగింది. అమ్మ ఆమె ఎవరో కలిగిందిలే మాకేంది అని అనబాకండి. ఇవన్నీ మనం ఎందుకు చెప్పుకుంటున్నాం? దేవుడు ఎందుకు రాపిచ్చారు బైబిల్లో? మనము కూడా అలాగ ఉండటానికి, మరి అలాగా దేవుని కనుదృష్టి మన మీద పడే పడటానికి. నాలుగోది ఇప్పుడు చదివాం కదా, లోబడే స్వభావం, విధేయత, విధేయురాలు, దేవుని మాటకి దేవుని వాక్యానికి విధేయులు. ఇక్కడ ఎంతమంది ఈ రోజు నుంచి ఎంత విధేయులుగా ఉంటారో చూస్తాను. సేవకులకి విధేయులుగా, సంఘములో విధేయత, సంఘములో విధేయత, సహవాసం చాలా ముఖ్యము. ఒకటి ఇరవై ఏడు చూద్దాం. లూకా ఒకటి ఇరవై ఏడు. ఒక పురుషుడికి ప్రధా ఒక పురుషుడికి ప్రధానము చేయబడిన యోసేపును ఒక పురుషునికి ప్రధానము చేయబడిన కన్యక యొద్దకు, ఇందాక చూశాను కదండి, మరియా ఉత్తమరాలు, యోగ్యురాలు. పురుషుడికి ప్రధానము చేయబడిన తర్వాత కూడా, ఈరోజు ఎంగేజ్మెంట్ అయితే బండ్లెక్కి తిరిగేస్తున్నారు పెళ్లి కాకముందే, కానీ ఈమె ఉత్తమరాలుగా ఉంది. ఎలాగుందండి? ఉత్తుత్తురాలుగా ఉందా? ఎలా ఉంది? ఇక్కడ ఎంతమంది ఉత్తుత్తురాలుగా ఉన్నారు? దేవుడు మనల్ని ఉత్తుత్తురాలుగా ఉండటానికి పిలవల, ఉత్తమరాళ్ళుగా ఉండటానికి పిలిచాడు. నమ్మితే స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. నేను ఉత్తమరాలుగా ఉంటాను అన్న వాళ్ళ చేతులు పైకెత్తి స్తోత్రాలు చెప్పండి. దానికి కూడా ఎత్తరా? దేవునికి స్తోత్రం. అంటే ఇష్టపడట్లా, సరి చేసుకోవడానికి ఇష్టపడట్లా. దానివల్ల ఉపయోగమే లేదు. ఎన్ని క్రిస్మస్లు చేసుకున్నా, ఎంత గ్రాండ్గా చేసుకున్నా, మన బ్రతుకుల్లో మన జీవితాల్లో మార్పు రాకుండా ఎన్ని క్రిస్మస్లు చేసినా అది వ్యర్థమే, వ్యర్థమే. మరియమ్మని దేవుడు చూస్ చేసుకోవడానికి కారణం ఆమెలో ఉన్న తగ్గింపు జీవితము, పరిశుద్ధమైన జీవితం, తర్వాత ప్రార్థనా జీవితము, తర్వాత విధేయత, తర్వాత యోగ్యమైన యోగ్యురాలు. చెప్పండి అమ్మా, ఎవరు యోగ్యురాలు లేరా ఇక్కడ? మీ పెనిమిట్లకి కిరీటాలు లాగా లేరా? ఎట్టున్నారు?
బైబిల్లో వాక్యమేనా? యోగ్యురాలు అంటే ఏంటి? భార్య వల్ల భర్తకి ఏం కలుగుతుందంట? ఘనత కలుగుతుంది. కిరీటం అంటే ఏంటంటే ఎక్కడ పెట్టుకుంటారు? ఎవరన్నా పెట్టుకున్నారు ఇక్కడ క్రౌన్స్? పిల్లలు డాన్సులు వేసే వాళ్ళు నెత్తి మీద కిరీటం. మనం నెత్తి మీద కిరీటాలు పెట్టాం, మనమే ఎక్కి కూర్చుంటాం. ఎంతమంది భార్యలండి సిట్టు స్టాండు, నేను చెప్పిందే వినాలంటారు. కాదు, మరియా యోగ్యురాలుగా దేవుడి కోసం ఎన్ని శ్రమలు వచ్చినా మరి నడుచుకుంటా పోయారు కదండి. ఎక్కడికి? బెత్లెహేమ్ అనే ఊరికి కదా, అవునా కదా? ఎందుకంటే అక్కడ మరి జనాభా సంఖ్య రాయాలని కైసరు అగస్టు వలన ఆజ్ఞ అయింది, వెళ్ళారు, అక్కడ రాయించబడ్డారు. మనకి తెలిసి ఇంకా గోళాల గురించి, జ్ఞానుల గురించి, వీళ్ళందరి గురించి నేను చెప్పట్లా. చేదైన మరియ జీవితము యేసుప్రభు జననము, యేసుప్రభు వారికి జననము అంటే యేసుప్రభు వారికి తన బర్త్ ఇవ్వటం మూలాన ఆమె బ్రతుకు ఎలా మారిపోయిందండి? ఇందాక చదివామే లూకా ఒకటి నలభై తొమ్మిదిలో, ఇది మొదలుకొని ఏమంటారు జనులందరూ నన్ను ధన్యురా. చేదైన మరియ బ్రతుకు ధన్యకరంలోనికి నడిపించబడటానికి కారణము దేవుడు గుర్తించే భక్తిని చేసిందండి, మనుషులు గుర్తించే భక్తి కాదు. అందుకే ఆమె ధన్యురాలుగా పిలువబడింది. అటువంటి ధన్యత మనం కూడా చేదైన పాపం అనే చేదుతో ఉన్న మనము, పాపము అనే చేదుతో ఉన్న మనము క్రీస్తు మనలో పుట్టుట ద్వారా, మరియకు పుట్టడం ద్వారా ఆమె ధన్యురాలైంది. క్రీస్తు మనలో పుడితే మనము కూడా ధన్యకరమైన జీవితం జీవిస్తాం. క్రీస్తు ఎక్కడ పుడతాడటండి? అయిపోయింది. క్రీస్తు ఎక్కడ పుడతాడు? యెషయా ప్రవక్త క్రీస్తు ఎవరికి పుడతాడో చెప్పాడు. ఎవరికి పుడతాడని చెప్పాడు? కన్యకకు. మీకా ప్రవక్త యేసు ప్రభు వారు ఎక్కడ పుడతారో చెప్పాడు. ఎక్కడ పుడతాడండి? బెత్లెహేము ఎఫ్రాతా, నువ్వు యూదావారిలో స్వల్పదానమైనను ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. మీకా గారు ఎక్కడ పుడతాడో చెప్పు. ఇప్పుడు చెప్తున్నానమ్మా చూడండి, యేసు ప్రభు వారు ఎక్కడ పుడతారు? మూడు మాటలు ఉన్నాయి అక్కడ, యూదా, బెత్లెహేము, ఎఫ్రాతా. యూదా అంటే మీ అందరికి తెలుసు కదా, అర్థం ఏంటి? స్తుతి అని అర్థం. యూదా అంటే స్తుతి. స్తుతి ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుడు పుడతాడు. నీ ఇంట్లో స్తుతి ఉందా? నీ ఇంట్లో స్తుతి ఉందా? స్తుతించటం అంటే ఏంటో తెలుసా? నీకు కష్టం వచ్చినా అయ్యా వందనాలని చెప్పాలా? ఎందుకు నాయనా ఇట్టిచ్చావు కష్టం, నేను గుడికి వెళ్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, ప్రార్థన చేస్తాను. ప్రతి విషయం అది కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. స్తుతి ప్రతి విషయం, నీకు కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, కన్నీరు వచ్చినా, సంతోషం వేసినా స్తుతించాలి. స్తుతి ఉన్న దగ్గర యేసయ్య పుడతాడు. రెండోది బెత్లెహేం. బెత్లెహేం అంటే అర్థం ఏంటి? రొట్టెల గృహం, రొట్టెల ఇల్లు. రొట్టె వాక్యానికి సాదృశ్యం.
వాక్యానికి సాదృశ్యం. ఎక్కడ వాక్యం ఉంటుందో ఆయన అక్కడ పుడతాడు. నీ హృదయంలో వాక్యం ఉంటే నీ హృదయంలోకి ఎవరు వస్తారు చెప్పండి? చెప్పండి అమ్మా. వాక్యం ఉందా? వాక్యం ఉందా అంటే చాలామంది అమ్మో వాక్యం మన దగ్గర ఎప్పుడు ఉండాలని చెప్పి తల కింద పెట్టుకొని పడుకుంటారు. ఏంటది పట్టుకొని పడుకుంటారా? ఎంతమందికి అలవాటు ఉందండి? అమ్మో తల కింద లేకపోతే, దిండు కింద లేకపోతే దెయ్యాలు వస్తాయి రాత్రిపూట. హృదయంలో ఉండదు వాక్యం, తల కింద పెట్టుకుంటారు కొంతమంది. దేవుడు అది కోరట్ల. ఎక్కడ ఉండాలంట వాక్యము? మన హృదయంలో ఉండాలి. మూడోది ఎఫ్రాతా. ఎఫ్రాతా అనేది పాత రోజుల్లో బెత్లెహేముకున్న ఇంకొక పేరు ఎఫ్రాతా. అక్కడే రాహేలు, యాకోబు భార్య అని రాహేలు వెళ్తా వెళ్తా బెన్యామీను బెనోనీకి జననమిచ్చి చచ్చిపోతే అక్కడే పాతి పెట్టారు కదా. ఎఫ్రాతా అంటే అర్థము ఏంటంటే వినయము. ఏంటి చెప్పండి? వినయము లేకపోతే విధేయత, తగ్గింపు. ఎక్కడ వినయము ఎక్కడ తగ్గింపు ఉంటుందో అక్కడ యేసుప్రభువారు పుడతారు. మరియలో ఈ లక్షణాలన్నీ ఉన్నాయి. స్తుతించింది, అవునా? నా ప్రాణం ప్రభువుని ఘనపరచుచున్నది అని స్తుతించింది. స్తుతి ఉంది ఆమెలో. ఇంకా ఏముందండి? దేవుని వాక్యం ఉంది. దేవుడు పుడతాడంటే నమ్మింది ఆ మాటలు. తన గర్భాన్ని దేవుడికి ఇవ్వడానికి ఇష్టపడింది. నీ హృదయాన్ని దేవుడికి ఇవ్వడానికి ఇష్టపడుతున్నావా? ఇంట్లో మీ ఆయన ఏమనుకుంటాడో, మీ పిల్లలు ఏమనుకుంటారో, మీ బంధువులు ఏమనుకుంటారో, మీ కులం వాళ్ళు ఏమనుకుంటారో, ఆ మతం వాళ్ళు ఏమనుకుంటారో కాదు. నీ హృదయాన్ని దేవుడికి ఇవ్వడానికి ఇష్టపడితే దేవుడు నీ జీవితంలో పుడతాడు. ఎవరి జీవితంలో ఎవరి హృదయంలో దేవుడు పుడతాడో వాళ్ళు ధన్యకరమైన జీవితాన్ని, ధన్యకరమైన క్రిస్మస్. అది ధన్యకరమైన క్రిస్మస్. ప్రోగ్రాంలు చేసుకుంటాం మంచిదే, అవి చేసుకుంటాం మంచిదే, కానీ క్రీస్తు లేకుండా ఏమి చేసినా కూడా వ్యర్థమే. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగించేస్తాను. మరి అక్కడ చెప్పినట్టున్నాను, మరి తెలియదు. ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారంట, వాళ్ళకి ఒక చిన్న బాబు ఉన్నాడంట. అయితే ఈ భార్యాభర్తలు ఇద్దరు ఎప్పుడు దెబ్బలాడుకుంటారంట. ఏం చేసుకుంటారు? మనకులాగే, అవునా? దెబ్బలాడతారు కదా, దెబ్బలాడుకుంటూ ఉంటారంట. వాళ్ళ వాళ్ళ ఆయన అంట ఎప్పుడు నా ఆవిడ్ని ఎలాగైనా అవమానపరచాలని చెప్పేసి ఒసేయ్ డాంకీ అని పిలిచేవాడంట. ఏమని పిలిచేవాడు? డాంకీ అని పిలిచేవాడంట. అంటే ఏంటి డాంకీ అంటే రా పిల్లలు? గాడిద అని. డాంకీ అని పిలిస్తే ఆమె తక్కువ తినిందా? ఏ నువ్వు డాంకీ అని పిలిస్తే నేనేం తక్కువ, అంతే కదా, మనం తగ్గేదేలే, తగ్గుతావా అస్సలు అనేసి ఏమంట మంకీ అని పిలుస్తుందంట. ఏమని పిలుస్తుంది? మంకీ. ఆయనేమో డాంకీ, ఏమో మంకీ. ఆ పిల్లోడికి, చిన్నపిల్లోడు ఆడికంటే వాళ్ళ అమ్మా నాన్నల పేర్లు ఏంటో అర్థం కావట్లేదంట. ఏంటి మా నాన్న పేరు మా స్కూల్లో డాంకీ అంటే గాడిద, మంకీ అంటే కోతి కదా, మా స్కూల్లో మా టీచర్ ఇది చెప్పారు, కానీ మా మమ్మీ డాడీలు ఏంటి డాంకీ మంకీ డాంకీ మంకీ అని పిలుచుకుంటున్నారు అని ఆడికి అర్థం కావట్లేదంట. ఒకరోజు వాళ్ళ ఇంటికి పాస్టర్ గారు వచ్చారంట. ఎవరు వచ్చారు?
పాస్టర్ గారు వచ్చారంట. పాస్టర్ గారు వస్తే అసలు మామూలుగా ఉండదుగా పిలుపులు. అమ్మో ఏంటి, ఎందుకంటే వీళ్ళు చర్చికి వెళ్ళేవాళ్ళు. అమ్మో పాస్టర్ గారు వచ్చారని పిలుపులు మారిపోయినాయి అంట. ఏమని పిలుస్తున్నాడు తెలుసా? హనీ అని పిలుస్తున్నాడంట. ఏమని పిలుస్తున్నాడు? హనీ అంటే ఏంటి? కొంతమంది హనీ అని పిలుచుకుంటారు కదా భర్త, వాళ్ళ ఆవిడని హనీ హనీ అని పిలుస్తుంటే ఆమె ఏమన్నా తక్కువ తినిందా? ఆమంట ఏంటి స్వీటీ అని అన్నాడు. హనీ స్వీటీ హనీ స్వీటీ అని పిలుచుకుంటున్నారంట. ఈ పిల్లోడికి అర్థం కావట్లేదంట, అసలు మా అమ్మ పేరు డాంకీనా మంకీనా లేకపోతే హనీనా స్వీటీనా ఏం అర్థం కావట్లేదంట. పాస్టర్ గారు ఉన్నంతసేపు హనీ స్వీటీ హనీ పాస్టర్ గారికి టీ తీసుకురా, హనీ పాస్టర్ గారికి అది తీసుకురా ఇది తీసుకురా అని చక్క చేస్తా, అలాగే స్వీటీ అని చెప్పేసి తెచ్చారంట. కొంతసేపు అయిన తర్వాత పాస్టర్ గారంట, అమ్మ ప్రార్థన చేసేసి వెళ్తాను, అందరు కుటుంబం రండి అని ప్రార్థన చేసేసి వెళ్ళిపోతున్నాడంట. వెళ్ళిపోతుంటే ఆ చిన్న పిల్లోడంట గట్టిగా పాస్టర్ గారు కాళ్ళు పట్టేసుకున్నాడు. చిన్నోడు కదా, గట్టిగా కాళ్ళు పట్టేసుకొని పాస్టర్ అంకుల్ పాస్టర్ అంకుల్ మీరు వెళ్ళొద్దు అంకుల్, మీరు మా ఇంట్లోనే ఉండండి అన్నాడంటే. ఏ నానా ఎందుకు నానా అని అంటే, పాస్టర్ అంకుల్ మీరు రాకమునుపు మా మమ్మీ డాడీ వాళ్ళు మంకీ డాంకీ అని పిలుచుకున్నారు, కానీ మీరు వచ్చేసేసరికి వాళ్ళ పిలుపు మారిపోయి హనీ స్వీటీ అని పిలుస్తున్నారు అని చెప్తే అప్పుడు పాస్టర్ గారు అంటే, చూడండి, ఒక పాస్టర్ గారు ఒక విశ్వాసి ఇంటికి వస్తే పిలుపులు మారిపోతే, ఆ పరిశుద్ధమైన దేవుడు, ఆ గొప్ప దేవుడు, ఆ క్రీస్తు మన ఇంట్లోకి వస్తే పిలుపులు బ్రతుకులు మారవా? మారవా? ఒక పాస్టర్ గారు వస్తేనే మారిపోతుందా? టీవీలు కట్టేస్తాం, అవునా? అప్పుడు దాకా ఏం చూస్తున్నా టక్మని టీవీ కట్టేస్తాం. ఒకవేళ సిగరెట్ తాగుతుంటే పక్కన తప్ తప్ తప్పని పడేస్తాం, దెబ్బలాడుకుంటా ఆపేస్తాం. ఒక పాస్టర్ గారికి అంత శక్తి ఉంటే సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి, గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, ఆ దేవుడు మన ఇంటిలోకి, మన జీవితాల్లోనికి, మన కుటుంబంలోనికి వస్తే మన బ్రతుకులు మారవా? మారతాయా మారవా? చెప్పండమ్మా. మారాలంటే మనం ఎట్లా ఉండాలి? దేవుడికి స్థలం ఇవ్వాలి. సత్రంలో చోటు లేదు, కానీ నీ హృదయంలో చోటు ఉంది. ఆ హృదయాన్ని అడుగుతున్నాడు, ఇస్తానికి ఇష్టపడుతున్నావా? నేను ఇస్తానండి అన్న వాళ్ళు కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకుందాం అందరం కూడా. ఎన్నో క్రిస్మస్లు గడిచిపోయి ఉండొచ్చు నీ జీవితంలో, ఎన్నో క్రిస్మస్లు క్రీస్తు లేకుండా జరుపుకొని ఉండొచ్చు. క్రీస్తు లేకుండా నీ హృదయంలో ఎన్ని క్రిస్మస్లు జరుపుకున్నది వ్యర్థమే. ప్రభువా నన్ను క్షమించు, నా హృదయంలోనికి రా. మరి అలాంటి భక్తి జీవితము అయ్యా యోగ్యురాలు కోసం కనిపెట్టినప్పుడు మరి నీ కనుదృష్టిలో పడింది, అటువంటి యోగ్యకరమైన బ్రతుకు నాకు దయచేయి అని అడుగుదాం. అమ్మా రండి, ప్రార్థన చేస్తారు.